నమస్తే, నేను మీ సతీష్. పరకామణి చోరీ కేసు విచారణలో హైకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. మరి న్యాయస్థానం చేస్తున్నటువంటి వ్యాఖ్యలు లేదంటే ఈ కేసులో జరుగుతున్నటువంటి దర్యాప్తు ఎటువైపుకి దారి తీయబోతా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి అంశం తిరుమల పరకామణి చోరీ. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఇదో చిన్న చోరీ అంటూ మాట్లాడడం భక్తుల్ని మరింత ఆగ్రహావేశాలకు లోనయ్యేలా చేసింది. కానీ ఈ కేసులో ఇటీవల 2 సార్లు విచారణకు వచ్చిన నేపథ్యంలో హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇది చిన్న దొంగతనం కాదు, అంతకు మించిన నేరం అన్నటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. ఈ రోజున మళ్ళీ విచారణ జరిగిన క్రమంలో బోర్డుదే బాధ్యత, బోర్డు తప్పిదం వల్లే ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది, ఇది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం కాబట్టి బోర్డు ఏఐని కూడా అనుసంధానం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది అంటూ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
ఇప్పుడు మనం మొదటి నుంచి అనుకున్నదేనండి, న్యాయస్థానం చాలా పట్టుదలగా ఉంది. ఎందుకంటే న్యాయస్థానాల్లో ఈ విషయం మీద న్యాయస్థానాలు చాలా సీరియస్గా తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కేసు విషయంలో డీజీపీ గారి దగ్గర నుంచి అందరికీ కూడా అలర్ట్ చేశారు, వాళ్ళు హెచ్చరికలు చేశారు. అర్జెంటుగా దీని మీద 2వ తారీఖు లోపల నివేదికలు రావాలి, దర్యాప్తు చేశారని చెప్పి. ఎందుకంటే ఇన్నాళ్ళ పాటు అది ఆగటం కూడా పోలీసు వ్యవస్థ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే చాలా పెద్ద సీరియస్ మ్యాటర్ అండి అది. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు చిన్న మొత్తం 14 కోట్లు కట్టాడని వాళ్ళు కూడా అనుకున్నారేమో తెలియదు. ఇక్కడ కోట్లాది మంది భక్తుల విశ్వాసం, మనోభావాలు, దీని వెనక కుట్ర ఉండొచ్చు. ఒకటి చోరీ, రెండు కుట్ర. చోరీ ఏంటి? స్వామివారికి అశేషంగా ఉన్న భక్తులు అంతులేని సంపద కానుకల రూపంలో ఇస్తారు. దాన్ని అతను ఒడుపుగా, అభ్యాసంగా, అలవాటుగా దొంగతనం, అంటే హ్యాబిచువల్ అఫెండ్, విల్ఫుల్, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా దొంగతనాలు చేస్తున్నారు. అంటే ఆకలి కోసమో, గడవడం కోసమో, ఏదన్నా చిన్న మొత్తం అవసరార్థం దొంగిలించడం వేరు. ఏకంగా స్వామివారి సంపదని, భక్తులు ఆయనకి ఇచ్చిన కానుకల్ని వాళ్ళు ఆ రకంగా తమ సంపద పెంచుకోవడం కోసం దాన్ని ఒక ఆదాయ మార్గంగా ఎంచుకొని ఆ Ravi Kumar అనే అతను అస్సలు వెరుపు లేకుండా, ఇక్కడ ఇంకోటి బయటపడుతుంది, వీళ్ళు ఈ రకంగా కంటిన్యూస్గా దొంగతనం తస్కరించడం చూస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడో అనేటువంటి భావన ప్రజల్లోకి ప్రచారం చేయటం అనేటువంటిది కుట్ర. వీళ్ళు ఎలాంటి పని చేస్తున్నాడు, దేవుడు ఏం చేయట్లేదేంటి, దేవుడు చూసుకోవాలి కదా, ఇలాంటి వితండవాదాలు వస్తాయి. దేవుడు చూసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోయాడు, సుబ్బారెడ్డికి తేను పట్టి పట్టి పట్టేసిన కేసులు, ఇతను కరుణాకర్ రెడ్డి రేపు మాపు జైల్లో పోతాడు. దేవుడు చూసుకున్నాడు కాబట్టే, పాపం బద్దలైంది కాబట్టే, పాపం పండింది కాబట్టే. కానీ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు కదా. సైతాన్లు ఏం చేస్తాయంటే దేవుడు లేడు అని ప్రచారం చేస్తాయి. సైతాన్ ఉన్నప్పుడు దైవం ఎందుకు ఉండదు? దయ్యం ఉన్నప్పుడు దేవుడు ఉండడా? ఉంటాడు కదా.
అలాగా వీళ్ళు ఏం చేశారంటే అసలు వాళ్ళు లెక్క చెప్పిన దానికి వీళ్ళకి దొరికిన దానికంటే ఎక్కువ ఎక్కువ కొట్టేసి ఉంటారండి. వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి ఆస్తులు వాళ్ళకి? ఆడంత పోగొట్టగలుగుతాడు? అతని పరిస్థితి ఏంటి? అతని పరిస్థితి ఏంటి గతంలో? ఇది ఏం చేశారంటే ఇదేటో బాగా దొరికాడు సతీష్ కుమార్ అన్న ఆయన కేసు పెట్టాడు. దొరికిన తర్వాత అతని ఆస్తులన్నీ ఎంక్వైరీ చేసి ఉంటారు వాళ్ళు, దాన్ని సెటిల్మెంట్ చేస్తారు. 14 కోట్లు స్వామివారికి కట్టేసి సారీ చెప్పేసి లోక్ అదాలత్లో రాజీ చేశారు. దీని మీద పూర్తి దర్యాప్తు జరగకుండా ఇది తెలిసిన వెంటనే అప్పటికప్పుడు సెటిల్ చేసుకుని దాదాపు 100-200 కోట్ల ఆస్తులు వాళ్ళు రాయించుకున్నారంట. ఇది చెప్పాలి Ravi Kumar బయటకు వచ్చి, నా పశ్చాత్తాపం, స్వామివారిని నేను ద్రోహం చేశాను, నా కుటుంబం అల్లాడిపోతుంది, నేను నలిగిపోతున్నాను ఈగా చెప్పాల్సింది. ఇదిగో కరుణాకర్ రెడ్డికి ఎంత తీసుకున్నాడు, సుబ్బారెడ్డికి ఎంత పంపించాం, జగన్మోహన్ రెడ్డి కొంచెం ఎక్కువ కావాలన్నాడు, అతనికి ఇచ్చాను, ఇలాంటివి చెప్పాలి. అది జరుగుంటుంది గ్యారంటీగా, అదే జరుగుంటుంది. జగన్మోహన్ రెడ్డి నోటీసులో రాకుండా ఊరుకుంటారండి వాళ్ళు. నీకు లిక్కర్లో రూపాయి అర్ధ రూపాయి కూడా వదలలేదు అతను. ఎవడికాడు ఇప్పుడు ఇసుక, మద్యం, భూములు ఇవన్నీ ఉన్నాయి కూడా. సో వీళ్ళెవరో విజయసాయిరెడ్డి బాధ ఏంటి, అతను వాళ్ళు దొబ్బేసిన 10 మూటలు ఒక మూట కూడా తీసుకొని ఇవ్వలేదు అతన్ని. అంటే చిన్నది కూడా వదలలేదు, మైక్రో లెవెల్కి వెళ్ళి మొత్తం నాకే రావాలంటాడు. దాన్ని దాటి దొబ్బారు వీళ్ళు మళ్ళీని. అర్థమైందండి? ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఇప్పుడు కోర్టు వ్యాఖ్యానం కూడా ఖచ్చితంగా బోర్డు బాధ్యత లేకుండా ఎందుకుంటుందండి? రాజీ చేసినప్పుడు వాళ్ళు సంతకాలు పెట్టి వాళ్ళే కదా, వాళ్ళకని చర్చించారా ఇలా జరిగింది నేను ఏం చేద్దామని చర్చించారు బోర్డులో? అప్పుడున్న పాలక మండలి మొత్తాన్ని బాధ్యులు చేయాలి. కరుణాకర్ రెడ్డి మీద కేసు కట్టాలి, అక్యూజ్డ్ 1గా అతన్నే పెట్టాలి. ఇప్పుడు లేకపోతే Ravi Kumar ని పెడితే A2గా అతను పెట్టాలి, A3గా సుబ్బారెడ్డిని పెట్టాలి. అంతకు ముందు అతను ఉన్నాడు, అతను ముందు ఉన్నప్పుడు జరిగిందా లేదా అది చూడాలి. ఇవన్నీ స్వామివారికి ద్రోహం చేసిన వాళ్ళు ఎవడో కూడా తప్పించుకోలేడు అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి చెప్పాలి. ఇప్పుడు ఆయన మీద ఆ క్షేత్ర మహిమ ఏంటి, అన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారంటే అక్కడ క్షేత్ర మహిమ కానీ స్వామివారి మహిమ లేకపోతే వస్తారండి ఎవడన్నానే. ఆ ఆకర్షణ ఏంటి, అక్కడ ఏముంది స్పెషల్? స్వామివారు పూర్తిగా కూడా కనపడ్డు, అలా చూసి అలా 2 సెకండ్లు తోసేస్తారు పక్కకి, అంత రష్ అయినా సరే ఆ లిప్తపాటు అంటారు, కనురెప్పపాటు ఆ స్వామివారిని దర్శించుకుని పూర్తిగా సంతృప్తితోటి మళ్ళా తిరిగి పునరాగమనం ఎప్పుడో మళ్ళీ వస్తాను స్వామి అని చెప్పుకుని వస్తారు. కోరిన కోరికలు ఉంటాయి, మొక్కులు ఉంటాయి, మొక్కుకుంటారు, మొక్కు చెల్లించుకోవడానికి వస్తారు అంతా. తిరుపతి ఊరికే విహారయాత్ర కాదండి తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం.
ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి, రోజా గారు లాంటి వాళ్ళు ఏమైనా విహారానికి వాళ్ళకు కూడా పాపభీతి ఉంటుంది. చేసిన పనులన్నీ పోతాయని రోజా గారు కట్ట ఆత్మని ఎందుకు వెళ్తారనుకుంటున్నారో? పాపాలు చేసి చేసి ఆ పాప పరిహారాన్ని దేవుడు దాన్ని పెట్టుకుంటే పోద్దని, ఎంతో కొంత పని జరుగుద్దని. ఇలాంటి విషయంలో రవిశంకర్ అయ్యన్నారు కాబట్టి ఇందులో ఇంకొక నేరం యాడ్ అయ్యింది. పరకామణి చోరీయే కాకుండా ఇందులోకి ఒక హత్య నేరం, హత్య. ఆ ఏఎస్ఓ ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారిని హత్య చేశారు, మర్డర్ చేశారు. దాన్ని కూడా సీరియస్గా తీసుకోవాలి. వీళ్ళ మీద చాలా కఠినమైన సెక్షన్స్ పెట్టి బెయిలే రాకుండా చూడాలి. వాళ్ళు శాశ్వతంగా కారాగార వాసం అనిపించాలి. ఎందుకంటే వాళ్ళు చేసినది పాపం చేశారు, దుర్మార్గం చేశారు, అత్యంత క్రూరంగా వ్యవహరించారు, కుటుంబాన్ని అనాథలు చేశారు. ఇన్ని నేరాలు తప్పులు చేశారు. దేవుడి దృష్టిలో అయితే వీళ్ళు మహాపాపాత్ములు. ఖచ్చితంగా వీళ్ళకి రౌరవాది నరకాలకు వెళ్తారు వీళ్ళు జీవితం చాలించిన తర్వాత. గరుడ పురాణంలో శిక్షలు ఖచ్చితంగా ఉంటాయి. మనం ఎవరు చూసి రాలేదు కదా, ఉంటాయి లేదో, నేనైతే ఉంటాయి అనుకుంటున్నాను. మూకుట్లు వేయించేయటం, క్రిమి భోజనం, జంబోళ జంబ ఇలాంటివన్నీ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో నీకు జరగాలి, అవి ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you.